ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములో ఏది నాకు అక్కరనే లేదు. బిగ్గరగా చెప్పండి కూడా. అంటున్నాడు, నేను మృగంలా అంటున్నయ్యా, నేను పశుప్రాయుణ్ణయ్యా, నేను తప్పుగా మాట్లాడానయ్యా, వారి అంతము దగ్గరలో ఉందయ్యా, కానీ నువ్వు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నువ్వు నాకుండగా ఈ లోకంలో ఏది కూడా నాకు అక్కరలేదు. ఎందుకంటే నా చెయ్యి పట్టి నడిపించే దేవుడు నువ్వు నాకున్నావా. నన్ను క్షమించు, క్షమించు, క్షమించు. నన్ను నీవలే మార్చు, నా హృదయాన్ని మార్చు, నా ఆలోచనలు మార్చు, నా తలంపులు మార్చు, నా పద్ధతులు మార్చు, నా జీవితాన్ని మార్చయ్యా. ఎంతమంది మీరు ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నారు దేవుని బిడ్డలారా? ఖచ్చితంగా ఈ దినము నుంచి మీరు ఈ మాట పాటించండి. ఏది కలిగినా ప్రభుతో చెప్పడం నేర్చుకోండి. ఏది జరుగుతున్నా ప్రభుతో మాట్లాడడం నేర్చుకోండి. మోకరించి చేయాల్సిన పని కాదు. ఎక్కడున్న ఏ సందర్భంలో యేసయ్యతో చెప్పండి. నీలో కలిగే ప్రతి భావోద్రేకాన్ని ఆయనతో పంచుకోండి. నీ మనసులో కలిగే బాధను ఆయనతో పంచుకోండి. ఖచ్చితంగా దేవుడు పరిష్కారం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలకి వర్తమానం ఇచ్చారు, ఈ మాటలు మాలో ఫలింపజేసి నూరంతలుగా చేయండి అయ్యా. ఫలింపులోనికి తీసుకొచ్చి కృప వెంబడి కృపని చూపి అద్భుతం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.